Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. సో ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ ఈ సంత అయితే మరి early morning five to afternoon one దాకా జరుగుతుంది. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, కోడలు అయితే ఉన్నాయి. మరి వాటి వివరాలు అయితే కనుక్కుందాం. మరి వీలైతే డైరెక్ట్ కాడుమాన్తో అయితే సంతలో అయితే నిలబెట్టారు. అలాగే అంటే వాటి వివరాలు అయితే అడిగి కనుక్కుందాం.
ఎన్ని మాట్లాడా అన్న వేసిన
ఎంత చెప్పినారన్న? రెండు యాభై.
మరసగా తోక పట్టుకుని అక్కడి.
రెండు యాభై.
మాకు పని.
పండ్లు అన్నీ వేసినాయా? ఎవరివి? ఉప్పలు చెప్పులు సార్. ఉప్పల్వే? నంబర్ చెప్తారా రెడీ? ఫోన్ లేదా? మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, అయితే అన్ని పళ్ళు అయితే వేసినాయంట. మరి ఎంత అంటే రెడీ? రెండు రెండు లక్షల యాభై వేలు. మరి చూస్తున్నారు కదా, వీటి ప్రైస్ వచ్చేసి రెండు లక్షల యాభై వేలు చెప్తున్నారు. అలాగే ఏదైతే ఉప్పల్ గ్రామానికి అయితే చెందినాయి. సో మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నంబర్ అయితే అడిగినా నంబర్ లేదని అయితే చెప్పినారు. సో కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇవ్వరు సంతలో.